వాలంటీర్ల వ్యవస్థ దెబ్బ ఏంటో ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి బాగానే అర్థమైనట్టుగా ఉంది. మొన్నటి వరకు పింఛన్ల పంపిణీ పైన, వాలంటీర్ వ్యవస్థ పైన రకరకాలుగా కారణాలతో విమర్శలు చేస్తూ వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ రోజు మాత్రం వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ ఆ వాలంటీర్ వ్యవస్థను అలాగే కంటిన్యూ చేసింటే బాగుండేది, ఈ 3 నెలలు వాళ్ళతోనే పింఛను ఇంటింటికి ఇప్పించింటే బాగుండేది, లేనిపోని తలనొప్పులు ఉండేవి కాదు. ఇప్పుడు మొత్తం తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంటి అన్నది కూడా అర్థం కాని విధంగా పెద్ద ఇంపాక్ట్ పడేలాగా ఉంది ఈ వ్యవహారంతో ఆందోళన చెందుతుంది. ఓవైపు చంద్రబాబు నాయుడు అందరికీ సీఎస్కు ఫోన్ చేశారు, కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖ రాశారు, ఇంటింటికి పింఛను ఇప్పించేలా చూడండి అని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీద పడిపోయింది ఆ బాధ్యత అంతా. ప్రభుత్వంలో అధికారంలో ycp ఉన్నప్పటికీ కూడా ఇంటింటికి పింఛను ఇప్పించాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు మీద పడిపోయింది. ఎందుకంటే nimmagadda ramesh kumar అడ్డుకోవడం వల్ల ఇదంతా, ఆయన ఫిర్యాదులు చేసి అడ్డుకోవడం వల్ల ఇదంతా జరిగింది. ఇప్పుడు ఏపీ హైకోర్టుకు కొందరు పింఛనర్లు కూడా వెళ్ళారు, పిటిషన్ వేశారు, తమకు ఇంటి దగ్గరే పింఛన్లు ఇచ్చేలా చూడండి, వాలంటీర్ల ద్వారా పింఛన్లు ఇంటికి ఇవ్వండి, లేకుంటే మేము ఇబ్బందులు పడాల్సి వస్తుందంటూ ఒక పిటిషన్ కూడా కొందరు పింఛనర్లు ఏపీ హైకోర్టులో వేశారు. రేపు ఏపీ హైకోర్టులో దీనిపైన విచారణ జరగనుంది. అంటే బుధవారం రేపు ఈ పిటిషన్ విచారణకు వస్తుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఇప్పటికేం చేయాల్సింది ఏంటంటే, ఒకవేళ వాళ్ళకి కాస్త తెలుగుదేశం పార్టీ ఈ పింఛన్దారుల్లో కాస్త ఇంకా వ్యతిరేకత పెంచుకోకుండా ఉండాలంటే ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ కూడా ఎస్ పింఛన్దారుల ఆలోచన కరెక్టే, ఇంటింటికే పింఛన్ ఇవ్వాలంటే వాళ్ళకి సపోర్ట్గా ఇంకో ఏమైనా పిటిషన్లు వేస్తే బాగుంటుంది. అన్నింటికి మించి జాగ్రత్త పడాల్సింది nimmagadda ramesh kumar ఎక్కడున్నారో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కనుక్కోవాలి. nimmagadda ramesh kumar లేదు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి తెలియదు, ఇదంతా తప్పు, పింఛన్లు అనేది వాలంటీర్లు ఇవ్వకూడదు, అప్పుడే తెలుగుదేశం పార్టీకి మంచి జరుగుతుంది అని ఆయన ఇప్పటికీ భావిస్తున్నారో ఏమో, హైకోర్టుకు కూడా వెళ్తారేమో, ఈ పింఛనర్ల ఆలోచన కరెక్ట్ కాదు, వాలంటీర్ల ద్వారా పింఛన్ ఇవ్వకూడదు, వాళ్ళే వచ్చి తీసుకోవాలి, అదే కరెక్ట్ అని nimmagadda ramesh kumar లాంటి వాళ్ళు మళ్ళీ ఇంకోసారి హైకోర్టులో పిటిషన్లు వేసి మళ్ళీ లేనిపోని గందరగోళం చేయకుండా ఆ nimmagadda ramesh kumar ఎక్కడున్నాడో కనుక్కొని ఆయన బుజ్జగించి కాస్త సాగునైనా శాంతించనైనా అని రిక్వెస్ట్ చేసుకోవాల్సిన బాధ్యత అయితే తెలుగుదేశం పార్టీ మీద కనిపిస్తోంది. సో రేపు హైకోర్టుకు వెళ్తున్నారు. రేపటి నుండే 3వ తేదీ నుండి పింఛన్ల పంపిణీ కూడా మొదలవుతోంది. తాజాగా మార్గదర్శకాలు కూడా ఇచ్చారు. 2 విభాగాలుగా సిబ్బంది కొరత కారణంగా పింఛన్దారులను 2 విభాగాలుగా విభజించారు. నడవలేని వాళ్ళు, తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు, వితంతులు, వీళ్ళందరికీ ఇంటి దగ్గరే పింఛన్ ఇచ్చేలాగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మిగిలిన వాళ్ళు సచివాలయాల వద్దకు వెళ్ళి పింఛన్లు తీసుకోవాల్సి ఉంటుంది. 9 గంటల నుంచి, ఉదయం 9 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సచివాలయాలు కూడా పనిచేస్తాయని ప్రభుత్వం తన ఉత్తర్వులో చెప్పింది. 6వ తేదీ వరకు పింఛన్లు ఇస్తారు. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి హైకోర్టులో ఇంటింటికి వాలంటీర్ల ద్వారానే ఇవ్వండి అన్న ఊరట లభిస్తుందా? ఆ ఊరట లభిస్తే అది పింఛన్దారులకు కాదు, తెలుగుదేశం పార్టీకి పెద్ద ఊరట అవుతుంది. లేకుంటే ఈ 3 నెలల పాటు చాలా డ్యామేజ్ ఇచ్చే వ్యవహారమే ఇది తెలుగుదేశం పార్టీకి. సో హైకోర్టు బుధవారం ఏం నిర్ణయం చెప్తుంది అన్నది చూడాలి. దాంతోపాటు కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా చంద్రబాబు నాయుడు లేఖ రాశారు.
ఇక్కడ సెర్పు సీఈఓ ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తున్నారంటూ కూడా ఆయన అక్కడికి లేఖ రాశారు. మరి ఈసీ ఎలా స్పందిస్తుందనేది చూడాలి. ఒకవేళ ఇంటింటికి గిన పింఛన్లు ఈ 3 నెలలు రాకపోతే ఎంతో కొంత అయితే తెలుగుదేశం పార్టీకి డ్యామేజ్ చేస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. రేపటి నుండి వృద్ధులు సచివాలయాల వద్దకు వెళ్ళినప్పుడు ఎక్కడన్నా వాళ్ళు ఏదైనా ఇబ్బంది పడిపోవడం ఏదైనా జరిగితే అదంతా తెలుగుదేశం పార్టీ మెడకే చుట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. తెలుగుదేశం పార్టీకి ఇప్పటికే ఈ అంశంలో ఆందోళన ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు విపరీతంగా రెస్పాండ్ అవుతున్నారు. ఇంటింటికే పింఛన్ ఇవ్వాలి, ఇంటింటికే పింఛన్ ఇవ్వాలని పదే పదే ఈరోజు 3-4 సార్లు ఆ అంశాన్ని డిమాండ్ చేస్తూ సిఎస్కి ఫోన్ చేశారు, ఈసీకి ఫోన్ చేశారు, కేంద్ర ఎన్నికల సంఘానికి డైరెక్ట్గా లేఖ కూడా రాశారు.